Hi friends, welcome to village facts. ఈ మధ్యకాలంలో చాలామంది నోటి దుర్వాసనతో బాధపడుతూ ఉన్నారు. ఎవరితో అయినా మాట్లాడదామంటే ఎక్కడ వాసన వచ్చి మనపై ఉన్న మంచి ఒపీనియన్ కూడా పోతుందేమోనని చాలామంది మాట్లాడడానికే ఇబ్బంది పడుతూ ఉంటారు. రోజుకు 2 సార్లు బ్రష్ చేసినా ఈ నోటి దుర్వాసన పోదు. మరికొంతమంది మాత్రం ఈ నోటి దుర్వాసనను తగ్గించుకోవడానికి మార్కెట్లోకి వచ్చిన కొన్ని Mouth వాష్ల్ని వాడుతూ ఉంటారు. ఈ Mouth వాష్ల్ని అధికంగా వాడడం వల్ల నోట్లో పొక్కులు రావడం, నోటి క్యాన్సర్ రావడం, చిగుళ్ళు తరిగిపోవడం ఇలాంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి పూర్వం ఈ నోటి దుర్వాసనని తగ్గించుకోవడానికి ఏం చేసేవాళ్ళో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. మీరు నోటి దుర్వాసనని తగ్గించుకోవాలి అనుకుంటే ఈ విధంగా చేయండి. జామ ఆకులు అందరికీ తెలిసే ఉంటాయి. జామ ఆకుల్ని నేరుగా నమిలి మింగడం వల్ల దాదాపు అన్ని నోటి సమస్యలు తగ్గిపోతాయి. గుప్పెడు జామాకుల్ని తీసుకుని ఒక గ్లాసు నీటిలో ఆ జామాకులు వేసి చిటికెడు ఉప్పు కూడా వేయండి. ఇప్పుడు వాటిని బాగా మరిగించిన తర్వాత ఆ జామాకుల్ని తీసేసి ఆ నీటిని వడగట్టుకుని రోజు ఆహారం తిన్న తర్వాత ఆ నీటిని తాగుతున్నట్లయితే నోటి దుర్వాసన వెంటనే తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.